మెదడులోని 8,600 కోట్ల న్యూరాన్ కణాలలో ఏ అంటే ఆత్మశక్తి మరియు బి అంటే ప్రాథమిక మనసు ఉంటాయి. ఇది ఒక ఆటోమేటిక్ కంట్రోల్ లాంటిది. ఇది జ్ఞానేంద్రియాల ద్వారా వచ్చే ప్రపంచ అనుభవ సమాచారాన్ని ఆధారంగా చేసుకొని ద్వితీయ మనసును కంట్రోల్ చేస్తుంది. ప్రపంచ అనుభవం ఓటమి అయితే ఆ ఓటమి సమాచారం ఆధారంగా ద్వితీయ మనసును తగ్గిస్తుంది, గెలుపు అయితే పెంచుతుంది. అన్ని న్యూరాన్ కణాలను కలుపుతూ ఉన్న డెండ్రైట్స్ మరియు యాక్సాన్స్ల మధ్య ఉన్న సైనాప్సెస్ వంతెనల సమూహమే ద్వితీయ మనసు. ద్వితీయ మనసు అంటే C+D. C అంటే అహం, అంటే నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థ భావన. ఏబిసి కలిసి రాసే ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు ఈ సైనాప్సిస్ వంతెనలోనే అంటే డిలోనే దాచబడి ఉంటాయి. మెలకువలోనే కంట్రోలర్ ద్వితీయ మనసు ద్వారా ప్రాపంచిక అనుభవాలు పొందుతూ ఆ అనుభవాల సారంతో ద్వితీయ మనసునే మారుస్తూ ఉంటుంది. అలా మారిన ద్వితీయ మనసు ప్రాథమిక మనసునే మారుస్తుంది. దీనిని ఒక ఉదాహరణతో అర్థం చేసుకుందాం. ఏబిని ఒక మనిషి అనుకుంటే మరియు కారును ద్వితీయ మనసు అనుకుంటే, అంటే C+D అనుకుంటే, రోడ్డును ప్రపంచం అనుకుంటే, మనిషి కారు ద్వారానే రోడ్డు ప్రయాణం చేస్తూ రోడ్డు మీద జరిగే అనుభవాల ఆధారంగా కారును కంట్రోల్ చేస్తూ ఉంటాడు. కంట్రోల్ చేయబడిన కారును అనుసరించి అంటే ద్వితీయ మనసును అనుసరించి తన నిర్ణయాలు మార్చుకుంటూ ఉంటాడు. అంటే ప్రాథమిక మనసు మారుతుంది. ప్రాపంచిక ఆత్మ 7 పనులు చేస్తూ శక్తిని కోల్పోయి ప్రపంచాన్ని, జ్ఞానేంద్రియాలను, ద్వితీయ మనసును మరియు ప్రాథమిక మనసులోని జీన్స్ పుస్తకమును కూడా చదవడం మానేసినప్పుడు అది గాఢ నిద్రలో ఉంటుంది అని ఇదివరకే తెలుసుకున్నాం. అప్పుడు జీర్ణమైన ఆహారం నుంచి శక్తి ఆత్మకు లభిస్తుంది. అంటే ఆత్మశక్తి రీఛార్జ్ చేయబడుతుంది. ఇక్కడ గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆత్మశక్తి ఎలాంటిదో జీర్ణమైన ఆహారం నుంచి వస్తున్న శక్తి కూడా అలాంటిదే, తేడా ఏమీ లేదు. మనిషిలో ఉన్న నేను ఆత్మశక్తియే, ఖర్చు అయిపోతున్నది కూడా నేనే అంటే ఆత్మశక్తియే, మరియు ఆహారం నుండి వస్తున్నది కూడా నేనే అంటే ఆత్మశక్తియే. సూర్యశక్తి నుండి చెట్ల ద్వారా ఆహారంలోకి వస్తున్న శక్తి కూడా నేనే అంటే ఆత్మశక్తియే. సూర్యుడికి విశ్వశక్తి నుండి వస్తున్న శక్తి కూడా నేనే అంటే ఆత్మశక్తియే. ఇది అత్యంత ముఖ్యమైన విషయం. ధ్యానం చిట్ట చివరి దశలో నేనే విశ్వశక్తిని అనుకునేందుకు ఇదొక శాస్త్రీయ ఆధారం. సెల్ ఫోన్లో దాచబడిన విద్యుత్ శక్తి ఎలాంటిదో ఛార్జర్ ద్వారా వస్తున్న విద్యుత్ శక్తి కూడా అలాంటిదే, తేడా ఏమీ లేదు. madhupatham యూట్యూబ్ ఛానల్లో వాడిన సైంటిఫిక్ పేర్లను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాటన్నిటి భావంను అర్థం చేసుకుంటే చాలు. మరీ లోతుగా అర్థం చేసుకోవాలనుకునే వారి కోసం మరియు నేను చెప్పిన విషయాలలో శాస్త్రీయత ఉంది అని నమ్మించడం కోసం మాత్రమే ఈ శాస్త్రీయ వివరణ ఉపయోగించబడింది.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.